భారత జట్టు టీ20 వరల్డ్ కప్ను సాధించడం, అదే క్రమంలో రోహిత్ అలాగే విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా రిటైర్మెంట్ ప్రకటించడంతో ఇక రషీద్ ఖాన్ అంటే ఆఫ్ఘనిస్తాన్ జట్టు కెప్టెన్ అలాగే ఆ జట్టు స్టార్ ఆల్రౌండర్ అయిన రషీద్ ఖాన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు ఆటను చూస్తుంటే చాలా అంటే చాలా భావోద్వేగంతో కూడుకున్న ఎమోషన్స్ బయటకు వచ్చాయి. ఒక జట్టు మొత్తం కూడా ఒక గెలుపు కోసం ఆకాంక్షించి దానికోసం ఎన్నో రాత్రులు పగళ్ళు కష్టపడుతూ ఆ విజయం కోసం పోరాడుతున్న క్రమంలో ఫలితం ఈ రకంగా వాళ్ళకు అనుకూలంగా వస్తే ఆ ఆనందం, ఆ భావోద్వేగం ఇంత గొప్పగా ఉంటుందా అని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మొదటగా నేను భారత జట్టుతో పాటుగా సౌత్ ఆఫ్రికా జట్టుకు కూడా అభినందనలు తెలుపుతున్నాను. ఇంత దూరం ఇన్ని జట్లను ఓడించి ఒక్క ఓటమి కూడా లేకుండా ఫైనల్స్కి రావటం అంటే మామూలు విషయం కాదు. ఆ విషయంలో సౌత్ ఆఫ్రికా కూడా మ్యాచ్ గెలిచినట్టే, ట్రోఫీని దాదాపుగా అందుకున్నట్టే, కానీ ఒక అడుగు దూరంలో నిలిచిపోయింది. ఇక రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీల రిటైర్మెంట్ నిజంగా నాకు చాలా బాధను కలిగించింది. భారత జట్టు నిజంగా వాళ్ళిద్దరినీ ఎంతగానో మిస్ అవుతూ ఉంటుంది. కానీ ఆట తర్వాత ఒక్కొక్క ప్లేయర్లో వాళ్ళ ఫీలింగ్స్, భావోద్వేగాలను చూస్తుంటే గెలుపు ఒక నిజమైన ఫ్లేవర్ నాకు బయట తెలిసింది. వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక లెజెండరీ ప్లేయర్స్. ఎంతోమంది యువ ఆటగాళ్లకు వాళ్ళిద్దరు స్ఫూర్తిదాయకం. వాళ్ళు ఇంకా భారత జట్టులో మిగతా ఫార్మాట్స్లో కొనసాగాలని, మేము త్వరలోనే ఒక మంచి జట్టుగా హెల్దీ కాంపిటీషన్, హెల్దీ పోటీ జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నాడు.